గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన వేడుకల సందర్భంగా మన ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం తిరుమలాయపాలెం మండల కేంద్రంలో మండలం మొత్తం అందరం బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిపి మండల పార్టీ తరఫున ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. కానీ గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారి ప్రభుత్వంలో జనాలు ఎంతో సుఖ సంతోషాలతో అభివృద్ధి పదంలో ముందు నడిచిన తెలంగాణ రాష్ట్రం ఈ కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 15 నెలల్లో అష్టదిగ్బంధం చేసి రైతులకు కానీ, కార్మికులకు కానీ, విద్యార్థులకు కానీ ప్రతి ఒక్కరికి నష్టం వాటిల్లేలా ఈ ప్రభుత్వం మొండి వైఖరి చేస్తూ అనేక విధాలుగా రైతు కుటుంబాలను కానీ, ఉద్యోగస్తులు కానీ, చదువుకున్న విద్యార్థులు కానీ ఆ జాబులు ఇచ్చే విషయంలో కానీ చాలా ఇబ్బందులు పెడుతుంది. కానీ 2014 నుంచి 2023 నవంబర్ వరకు 9 సంవత్సరాలన్నర పరిపాలనలో ఎంత సుఖంగా జనం ఉన్నారో ఇప్పుడు ఈ 14-15 నెలల్లో అంత కష్టపడతారు. ప్రజలందరూ కేసీఆర్ గారు మళ్ళీ రావాలి, కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలని ఒక ఏకకంఠంతో అందరు కలిసి కేసీఆర్ గారిని మళ్ళీ కోరుకుంటారు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టిన తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ ప్రభుత్వానికి 100 సీట్లకు తగ్గకుండా గెలుస్తారని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తెలియపరుస్తున్నాం. అలాగే స్థానికంగా ఉన్న మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి గారు కూడా అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా సాయం చేస్తుండో, ఇప్పుడు అధికారంలో లేకున్నా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి కందాల ఉపేందర్ రెడ్డి గారు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మా జిల్లా పార్టీ అధ్యక్షులు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎమ్మెల్యే తాతామధు గారు కూడా ఏ ఇబ్బందులు వచ్చినా, మాకు కార్యకర్తలకు ఇబ్బందులు కానీ, మాకు పార్టీగా ఇబ్బందులు కానీ, ఏ ఇబ్బందులు వచ్చినా ప్రతి ఒక్క విషయంలో ముందుండి మమ్మల్ని ఆదుకొని మమ్మల్ని అందరినీ తన సొంత కుటుంబ సభ్యులుగా, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులుగా ఆదరిస్తున్న తాతా మధు గారికి, కందాల ఉపేందర్ రెడ్డి గారికి, అలాగే మా జిల్లా పార్టీ నాయకత్వానికి, జిల్లా ప్రజాప్రతినిధులకి, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మేము మండల పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, రానున్న ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో కష్టపడి బీఆర్ఎస్ పార్టీని అన్ని సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు అన్ని ఎన్నికల్లో వచ్చే ప్రతి ఒక్క ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తామని ఈ కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై బీఆర్ఎస్.